హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కాశీ యాత్ర ప్రయాణంలో కాశీలో అన్ని గుళ్ళు సందర్శించుకుని అన్నీ ముగించుకుని ఇప్పుడు అయోధ్య బయలుదేరామండి. అయితే నన్ను ఒకరు క్వశ్చన్ చేశారండి, మీరు మరి బయటకు వెళ్ళి అంత తిరుగుతున్నారు కదా, మరి ఫుడ్ ఏం చేస్తారు అని. అయ్యో, తినకపోతే ఎలా అండి, నీరసం వచ్చేది. అసలు యాత్రలన్నా టూర్లన్నా తిరగటమే కదండి, ఓపిక ఉండాలి కదా తిరగటానికి. అలా అని ఏది పడితే అది తినేయమండి, కొంచెం లైట్ ఫుడ్, ఆయిల్ ఫుడ్ కాకుండా తింటాం అనమాట. అది కూడా మ్యాక్సిమం పంజాబీ దాబాసే నెత్తుకుంటామండి, అక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది. మా చిన్నోడు నిద్రపోతున్నాడు, అయినా సరే వాడికి కూరేశాను అనమాట. ఇలా చూస్తూ వెళ్తూ వెళ్తూ ఉండగా వచ్చేసిందండి అయోధ్య. నిజంగా ఒళ్ళు పులకించిపోయిందనమాట. అయోధ్య ఎంటర్ అవుతుంటే ఆ లైటింగ్స్, ఆ నామాలు, ఎక్కడికక్కడ మనకి సింబల్స్ కనిపిస్తూ ఉంటాయి కదండి. అసలు నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మేము వచ్చేసరికి 10:30 11 అయిపోయిందండి నైట్. ఇక్కడ చూస్తున్నారా, చాలామంది ఫుట్ ఫాక్స్ మీదే పడుకుని పోయారు కూడా. మేము ఇంకా రూమ్ కూడా గుడి దగ్గరలోనే తీసుకున్నామండి. బయట ఎక్కడన్నా తీసుకుంటే కొంచెం కాస్ట్ తక్కువ పడుతుందంట. కాకపోతే మనకు అంత టైం లేదు అనేసి కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే తీసుకున్నాం అనమాట. అయితే నేను ఎంటర్ అవ్వగానే ఎక్కడ రామ మందిరం ఇంకా కనిపించట్లేదు అంటే అంత హైట్లో ఉంటుంది కదా, ఎక్కడ కనిపించట్లే కనిపించట్లే అని తెగారాట పడిపోయానండి. కానీ అది చాలా లోపలికి ఉండటం వల్ల బయటికి కనిపించదనమాట. కానీ ఎంటర్ అయ్యేసరికి ఆ అనుభూతే వేరండి, ఏదో తెలియని అనుభూతి అది. నిజంగా చాలా అంటే చాలా బాగుందనమాట. ఇంకా మేము వెళ్తూ వెళ్తూ దగ్గరలోనే రూమ్ అయితే తీసుకున్నామండి. ఆ నైట్ అక్కడే స్టే చేసి మార్నింగ్ శ్రీరామచంద్రమూర్తిని చూడ్డానికి ఫ్రెష్గా హ్యాపీగా వెళ్ళాలి కదండి. అందుకే జాగ్రత్తగా రూమ్ తీసుకుని వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకుని మార్నింగ్ మార్నింగే లేచి బయలుదేరామన్నమాట. దూరం నుంచి ఏదో గోపురం కనిపిస్తే అదే రామ మందిరం అనేసుకున్నామండి. కానీ అది కూడా కాదనమాట. ఈ లైన్స్ చూస్తున్నారా, ఒకేసారి 1,00,000 మంది వచ్చినా సరే అసలు సరిపోవకపోవటం అనేది ఉండదనమాట. ఈ గేట్లన్నీ ఎందుకు అనుకున్నారు, గుడికిలోకి వెళ్ళటానికి కాదు, మనతో ఉన్న సామాను ఉంటాయి కదండి, ఫోన్స్ అవ్వచ్చు, బ్యాగ్స్ అవ్వచ్చు, అవి దాంట్లో పెట్టడానికి అనమాట. చెప్పులు పెట్టుకోవడానికి కూడా అక్కడే ఉందండి. నిజంగా ఎన్ని కౌంటర్స్ ఉన్నాయంటే అసలు మనమే కన్ఫ్యూజ్ అయిపోతాం, ఏ నెంబర్లో పెట్టామన్నది కూడా మనం చాలా జాగ్రత్తగా గుర్తు పెట్టుకోకపోతే ఇంకా మారిపోయినట్టే. అంత పెద్దదండి. నిజంగా ఎంతమందినైనా సరే ఒకేసారి దర్శనం చేసుకునే అదృష్టం, అంటే ఆ తోపులాట లేకుండా ఎంతో ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు అనమాట. అంత అద్భుతంగా ఏర్పాట్లు అయితే చేశారు. కానీ ఇక్కడ ఇంకా మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అవ్వలేదండి. ఇంకొక 1 or 2 years compulsory పడుతుందన్నమాట. సో తర్వాత చూడాలి, వైభవం మామూలుగా ఉండదు. ఇప్పుడే ఇంత బాగుంది అంటే ఇంకా కంప్లీట్ అయితే ఇంకెంత బాగుంటుందో.
మొన్న జనవరి 22వ తారీఖున స్వామివారి గుడి ఓపెనింగ్ జరిగింది కదండి, ప్రతిష్ఠ జరిగింది కదా. అప్పుడు టీవీలో చూసి మనసు పులకించిపోయింది, ఆహా ఎప్పుడైనా జీవితంలో ఒక్కసారన్నా వెళ్తామా అనేసి. కానీ ఆ రామచంద్ర ప్రభు ఇంత త్వరగా కనికరిస్తారు, మమ్మల్ని అక్కడ తీసుకెళ్తారని కల్లో కూడా ఊహించుకోలేదండి. అనుకోకుండా మేము చేసిన యాత్ర ఏదైనా ఉంటే అది ఇదే అని అనమాట. జస్ట్ క్యాజువల్గా అనుకున్నాము, ఇంకా అప్పటికప్పుడు బయలుదేరి వెళ్ళిపోయాము. లోపలికి మాత్రం ఫోన్లు, ట్యాబ్లెట్స్, మన దగ్గర ఏ వస్తువు కూడా అలౌ చేయరండి. ఇక్కడ మీకు కౌంటర్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా మనకి చెక్కింగ్స్ అనమాట. ఈ చెక్కింగ్స్ అయిన తర్వాత ఇదిగోండి ఆ ఫ్రంట్ కనిపిస్తుంది కదా, అది అసలైన చెక్కింగ్ అనమాట. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా ఫోన్లు అవి ఇవి ఏం ఉంచారండి. ఇంకా రామవారి దర్శనం చేసుకున్నాం, బయటకు వచ్చేసాం. తర్వాత వేరొక దేవాలయానికి, అంటే ఆంజనేయ స్వామి దేవాలయం ఇక్కడ చాలా పెద్దది ఉందండి. అక్కడ దర్శించుకోవడానికి వెళ్ళే మధ్యలో ఇలా సెట్టింగ్స్ కింద కనిపించాయన్నమాట. ఒక్కొక్క అవతారం రూపంలో ఒక్కొక్క సెట్టింగ్ పెట్టారు, చాలా అద్భుతంగా ఉంది. దీంట్లో అన్నిటికంటే రాధాకృష్ణుల ఉయ్యాల సేవ నాకు చాలా బాగా నచ్చిందనమాట. చూస్తున్నారు కదా, అక్కడ కూడా ఒకసారి ఉయ్యాల ఊపి రాధాకృష్ణుల్ని అక్కడి నుంచి ముందుకి బయలుదేరామండి. ఇక్కడ చాలా అంటే చాలా గుళ్ళు ఉన్నాయి, అయోధ్యలో చూడవలసినవి చాలా ఉన్నాయండి. కానీ కొంచెం మాకు టైం తక్కువ ఉండటం వల్ల మేము ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకుని ఒక్కరోజు కూడా అయోధ్యలో కంప్లీట్గా ఉండలేదన్నమాట. కానీ రామయ్య దర్శనం మాత్రం ఒక్కసారి కాదండి, 2 సార్లు చేసుకున్నాను నేను. అంత బాగుందనమాట. ఇక్కడ ఇది కనిపిస్తుంది కదండి, ఇది ఒక పురాతనమైన కోట అంట. కావాలంటే వెళ్ళొచ్చు, కానీ వెళ్ళి చూసేంత ఖాళీ కూడా లేదనమాట. జస్ట్ ఇక్కడ సెల్ఫీ పాయింట్ ఉంటే అక్కడ ఒక ఫోటోలు దిగేసా అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే హనుమంతుని మందిరం. ఎంత క్యూ ఉందంటే అండి, చూసి ఇప్పుడప్పుడే తెములుతుందా ఇది అనుకున్నాం, కానీ చాలా ఫాస్ట్గానే అయిపోయిందండి. కానీ తప్పకుండా దర్శించుకోవాల్సిన హనుమంతుని మందిరం అనమాట. చూస్తున్నారా వెనక ఎంతమంది ఉన్నారో, ఎదర ఎంతమంది ఉన్నారో. ఇంకా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ ఆ నినాదంతోనే ఇక్కడ ముందుకు సాగిపోయామండి. చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనం కూడా. ఇంత ఫ్లోటింగ్ ఉన్నా సరే కొంచెం ఫాస్ట్గా అయిపోయిందనమాట దర్శనం. ఫాస్ట్గా అంటే పర్వాలేదండి, కొంచెం అంత ఇబ్బంది అనిపించలేదు. లైన్ మూవ్ అవుతూనే ఉందన్నమాట. కానీ ఎంత మంది జనం అంటే అండి, ఇవన్నీ కూడా స్టెప్స్, కింద నుంచి పై వరకు కూడా స్టెప్సే అనమాట. చూస్తున్నారా వెనక ఎంత ఉందో, ముందుకు కూడా అంతే ఉంది. ఇదంతా నడుచుకుంటూ జై శ్రీరామ్ జై హనుమాన్ అనే మంత్రంతోనే ఇక్కడ మారుమోగిపోతుందండి. జస్ట్ 1 or 2 minutes మాత్రమే ఇలా లైన్ ఆపుతున్నారనమాట, లేదంటే మూవ్ అవుతూనే ఉంది. అంత ఇబ్బంది ఏమనిపించలేదు. కొంచెం లాంగ్గా ఉంది కాబట్టి కొంచెం టైం పట్టింది అంతే, మరీ అంతేం లేదండి. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఒక 3 లైన్స్ ఇచ్చారనమాట, అంటే 3 డైరెక్షన్స్లో ఇచ్చారు. ఇవ్వటం వల్ల కొంచెం అప్పటి వరకు లైన్లో వచ్చిన వాళ్ళందరూ విడిపోయారండి. కొంచెం హడావిడి అయిపోయిందనమాట. కానీ మాకు తెలియక మేము సైడ్ లైన్లోకి వెళ్ళిపోయాం. అటైతే సైడ్ దర్శనం జరుగుతుంది. ఇక్కడ పెద్ద హార్చ్ కనిపిస్తుంది కదా, అదైతే మెయిన్ ఆంజనేయ స్వామి ముఖ దర్శనం అయితే అక్కడి నుంచే జరుగుతుందండి. మేము వెళ్ళిన దారిలో అయితే సైడ్ దర్శనం జరిగిందనమాట. మేము అది మిస్ అయ్యాము. ఏదేమైతేనే హడావిడిగా కొంచెం క్లౌడీగానే ఉంది, అయినా సరే ప్రశాంతంగానే దర్శనం అయితే అయిపోయింది అనుకోండి. ఇక్కడ చూస్తున్నారండి, పిల్లలిద్దరూ ఎంతమంది ప్రసాదాలు తీసుకొచ్చినా అవన్నీ తీసుకుని దేవుడి దగ్గర ఒకసారి చూపించడం, విసిరేయటం అనమాట. ఇక్కడ క్లౌడ్ చూసారా ఎంత ఉందో, ఎంత లైన్ ఉందో, ఎన్ని స్టెప్స్ ఉన్నాయో, ఇవన్నీ దాటుకుని వెళ్ళి దర్శనం అయితే చేసుకుని వచ్చేసామండి. ఏదేమైతేనే దర్శనం అయితే అయిపోయింది. ఇంకా చూడవలసినవి చాలా ఉన్నాయండి. మాకు టైం సరిపోక మెయిన్ మేము శ్రీరామచంద్రుని మూర్తి దర్శనం, అలాగే ఆంజనేయ స్వామి వారి దర్శనం సంపూర్ణంగా మనశ్శాంతిగా మనస్తృప్తిగా చేసుకున్నాము. మళ్ళీ అవకాశం ఉండి ఆ రామయ్య చంద్ర మళ్ళీ పిలిపించుకుంటే ఈసారి అన్నీ చూసి వెళ్ళాలి. అంత బాగుందండి. జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలి. మీకు అవకాశం ఉంటే జీవితంలో ఒక్కసారైనా ఈ అయోధ్య రామ మందిర దర్శనాన్ని అయితే చేసుకోవాలండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ అయోధ్య నుంచి మేము ఇప్పుడు త్రివేణి సంగమానికి వెళ్తున్నాము. అక్కడ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. తప్పకుండా వాచ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తూనే ఉండండి lucky home.
Thanks for watching.